హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు బోధకాలు అంటే దీన్నే ఇంగ్లీష్లో filariasis అంటారు. ఈ దీన్ని ఇంకా అంటే తెలుగులో వచ్చేసి కొంతమంది స్లీపద అని, తర్వాత మంజరి అని కూడా అంటారు. ఈ బోధకాల్లో కాలు అనేది వాపు అంటే ఉబ్బుతుంది. ఈ ఉబ్బినటువంటి బోధకాలును, ఆ యొక్క వాపును తగ్గించి బోధకాలు అనే సమస్యను పూర్తిగా తొలగించడానికి నేను మీకు ఇప్పుడు ఒక పట్టును తయారు చేసి చూపిస్తాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ఇందులో మీకు ముఖ్యంగా కావాల్సినటువంటి పదార్థాలు ఇది ఆముదం చెట్టు యొక్క ఆకులు. చూసారు కదా, మీకు ఒకసారి ఆముదం చెట్టును కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో చూడండి. చూసారు కదా, సో ఈ విధంగా మీరు ఈ ఆకులను తెచ్చుకోవాల్సి ఉంటుంది. తెచ్చుకొని ఈ కట్టె ఉంటుంది కదా, దీన్ని తీసేసేయండి. కేవలం మీరు ఈ ఆకుల్ని మాత్రమే తీసుకోండి. వీటిని మీరు ఎక్కువగా తెచ్చుకోండి, ఓకేనా. నేను మీకు ఇక్కడ చూపించడానికి ఒక నాలుగు ఆకుల్ని తీసుకురావడం జరిగింది. మీరు అంటే ఇప్పుడు బోధకాలు అనే సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి రెండు కాళ్ళకు ఉంటుంది, కొంతమందికి ఒకటే కాళ్ళకు ఉంటుంది, కొంతమందికి చేతులకు ఉంటుంది. సో ఇలా వారి యొక్క అంటే సమస్య తీవ్రతను బట్టి మీరు ఎన్ని ఆకులు తెచ్చుకుంటారో తెచ్చుకోండి. ఇక దీన్ని మీరు ముందుగా రోట్లో వేసి బాగా నూరండి ఈ ఆముదం ఆకులను, ఓకేనా. ఇలా మీరు మెత్తగా నూరండి. మీరు ఎలాంటి రోలు కాకుండా రాతి రోలు తీసుకోండి, ఓకేనా. ఎందుకంటే మీరు ఎక్కువగా నూరుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఆకులను మీకు ఇలాంటి రోలు అయితే సరిపోదు. ఖచ్చితంగా రాతి రోలు ఉపయోగించండి. ఇలా చూస్తే లైట్గా ఇట్లా పసరు వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది చూడండి. మీరు చూడండి, ఇలా ఒత్తితే చూడండి ఇలా పసరు అనేది బయటకు వస్తుంది. ఇలా వచ్చేంత వరకు మీరు బాగా నూరండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పసరు అనేది బయటకు వెళ్ళాలి. బాగా ఫైన్గా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీరు ఇది చూడండి, ఇది ఆవాల నూనె, ఓకేనా. మీకు మంచి ఆవాల నూనె దొరికితే తెచ్చుకోండి, లేదు అంటే కనుక మీరు డైరెక్ట్గా ఆవాలను కూడా అంటే ఈ ఆకుల మోతాదు ఎంతైతే ఉంటుందో అంత మోతాదు మీరు ఆవాలను కూడా డైరెక్ట్గా వేసి ఆవాలతో పాటు ఈ ఆకుల్ని నూరి కూడా మీరు పేస్టును తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ ఆవాల నూనె అనేది ఒరిజినల్గా దొరకట్లేదు అని అనుకుంటే కనుక మీరు డైరెక్ట్ ఆవాలను కూడా ఉపయోగించవచ్చు.
ఇక మళ్ళీ ఒకసారి దీన్ని బాగా నూరండి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మీరు బోధకాలు పైన పట్టులాగా వేయండి. ఓకేనా? ఇలాగే తీసుకోండి, నేను మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇలా బోధకాల పైన బాగా పట్టులాగా వేసి వీలైతే మీరు ఒక బట్ట పేలక ఉంటుంది కదా, బట్టను చుట్టండి. ఎంతవరకు ఈ బోధకాల సమస్య ఉంటుందో అంతవరకు దీన్ని ఇలా పట్టులాగా వేసి ఆ ఒక బట్టను చుట్టేసేయండి. చుట్టేసి కొద్దిసేపు ఉంచుకోండి, ఒక వన్ అవర్ కానీ టూ అవర్ కానీ ఆ విధంగా ఉంచుకోండి. ఇలా మీరు రోజు రెగ్యులర్గా చేస్తూ ఉన్నారంటే మీకున్నటువంటి బోధకాలు వాపు అనేది పూర్తిగా తగ్గిపోయి బోధకాలు సమస్య అనేది లేకుండా ఈ యొక్క లేపనం అనేది చేస్తుంది. ఇంకా మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.